పొందుతున్నందుకు, ఆ అనుభూతి చెందుతున్నందుకు ఈ బాడీకి, మన శరీరానికి thank you. ఇవన్నీ మనకు ఎమోషన్స్ని నేర్పిస్తున్నందుకు మన ఎమోషన్స్ అన్నిటికీ thank you. అన్నిటిని మనం అంగీకరిస్తున్నాం ఫస్ట్. మనం ఎప్పుడైతే అంగీకారం ఉంటుందో అప్పుడే మనకు దాని మీద ప్రేమ భావన కలుగుతుంది అనమాట. అన్కండిషనల్ లవ్ అప్పుడు మారుతుంటుంది. చెప్తూ పోతూ ఉంటే అది అలవాటైపోయి మనకు అది అన్కండిషనల్ లవ్గా మారిపోతుంది. సో మన లోపల ఉన్న అన్ని మంచి గుణాలు, దుర్గుణాలు రెండిటిని నేను అంగీకరించి నేను సంపూర్ణంగా ప్రేమిస్తున్నాను అని చెప్పాలి. అవి లేకపోతే మనం నేర్చుకోలేం కదా, ఏ ఇన్సిడెంట్స్ అసలు మనకు తెలియనే తెలియదు. అట్లా అన్నమాట. ఇంకా మన తల్లిదండ్రులకు thank you. మన జన్మనిచ్చిన తల్లిదండ్రులకు మనకు thank you. వాళ్ళు జన్మనిచ్చిందుకే మనకి ఈ శరీరం వచ్చింది కాబట్టి. మన సిస్టర్స్, బ్రదర్స్ అండ్ సిస్టర్స్, సోదరి సోదరులకు, వాళ్ళు వాళ్ళ పార్ట్నర్స్కి, మన లైఫ్ పార్ట్నర్కి వాళ్ళు సహకరిస్తున్నందుకే కదా మనం ఈ ధ్యానంలో అసలు ఏ డిస్టర్బెన్స్ లేకుండా మనం వచ్చి కూర్చున్నాము, మనం చేసుకొనిస్తున్నారు. అంటే విశ్వం ఎంత సహకరిస్తుంది వీళ్ళందరి రూపకంగా మనని ధ్యానంలో మనం ధ్యానం చేసుకునేందుకు ఎంత కృతజ్ఞతగా ఫీల్ కావాలి మనము. అలాగే మన పిల్లలు, మన పిల్లలు కూడా మనల్ని ఎంత సపోర్ట్ చేస్తున్నారు. ఇది అది మనకి ఏమన్నా తెలియకపోతే ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి అని చెప్పేసి ఈ యాప్ డౌన్లోడ్ చేసుకో అని, దానికోసం మన పిల్లలకు thank you. వాళ్ళు కూడా వచ్చి డిస్టర్బ్ చేస్తలేరు కదా, అరే మా మమ్మీ ఏదో నేర్చుకుంటుంది సరే నేర్చుకోనివ్వండి అని చెప్పి వా దానికోసం వాళ్ళకి thank you. ఎంత మంచి పిల్లలు. తర్వాత మన ఈ ముక్కోటి దేవతలకు, పంచభూతాలకు, అష్టదిక్పాలకులకు, నవగ్రహాలకు, సూర్యచంద్రులకు, అట్లా అందరికీ చెప్పుకోవాలి. ముక్కోటి దేవతలకు thank you. Complete విశ్వానికి thank you. ఆ విశ్వము ప్రసాదించినందుకే కదా, ఈ విశ్వంలోనే కదా ఇవంతా మనం భాగం. సో ఆ విశ్వానికి thank you. Thank you చెప్పిన తర్వాత లవ్ ఎనర్జీస్ పాస్ ఆన్ చేయాలి అందరికీ. సమస్త సృష్టికి నేను లవ్ ఎనర్జీస్ పాస్ ఆన్ చేస్తున్నాను అని చెప్పి మనం ఫీల్ అవ్వాలి. మన హృదయం నుంచి ఇట్లా ఎనర్జీ వెళ్తున్నట్టు ఆ లవ్ ఎనర్జీస్ అందరికీ లవ్ ఎనర్జీస్ మనం అట్లా ఒక మూడు సార్లు అనుకుంటే మనకు ఒక పులకరింత వస్తుంది అనమాట. ఎంత ఇట్లా పులకించిపోతాం, ఎంత నిజంగా ఆ లవ్ ఎనర్జీ పంపుతుంటే మనకు కూడా వాళ్ళందరి నుంచి లవ్ వచ్చి ఆ ఎనర్జీస్ వచ్చినట్టు ఫీల్ అవుతాం అనమాట. అట్లా మన హృదయం నుంచి ఫీల్ కావాలి. అందరికీ లవ్ ఎనర్జీస్ పంపుతున్నట్టు మన ఫ్యామిలీ మెంబర్స్కి, మన శరీరానికి, ఈ పంచభూతాలకి, సమస్త సృష్టికి, మొత్తం అందరికీ లవ్ ఎనర్జీస్.
నేను డైలీ చెప్పిస్తాను, మీకు కూడా అలవాటు అయిపోతుంది. ఓకేనా? అది చెప్పేది కూడా ఎట్లా అంటే ఇట్లా నువ్వు మనస్ఫూర్తిగా చెప్పాలి. ఏదో మనం బట్టి కొట్టినామా చెప్పినామా అన్నట్టు చెప్తే రా- దానికి వర్కౌట్ కాదు. నువ్వు ఎంత మనస్ఫూర్తిగా ఫీల్ అయ్యి చెప్తావో నీకు అంత కనెక్షన్ అనేది అట్లా ఏర్పడుతుంది. మనము ఒక చిన్న పిల్లల్ని ఎత్తుకొని బాబు బాబు అంటాం, లేకపోతే చిన్న కన్నా అని ఎంత ముద్దుగా ఎంత ప్రేమతో ఎత్తుకొని వాళ్ళని ఎట్లా ఎంత ప్రేమతో మనస్ఫూర్తిగా హగ్ చేసుకుంటాము, అట్లనే అనమాట సేమ్. అట్లా ఫీల్ అవ్వాలి నిజంగా. అవన్నీ మనకు ఇవన్నీ ఇస్తుంది అని మనం ఫీల్ అయితే ఆటోమేటిక్గా మనకు ఆ- ఆ లోపల నుంచి వస్తుంది ఆ ఫీలింగ్ మనస్ఫూర్తిగా. అబ్బా నిజంగా కదా భూమాతకు మనము తొక్కుతాము, ఎన్ని చేస్తాము, అయినా ఎంత సహనంతో ఎంత అన్కండిషనల్ లవ్ తోటి మనకు అసలు ఏమి హాని చేయకుండా ఎంత ఓర్చుకుంటుంది కదా. ఎంత పొల్యూషన్ వదులుతాము, అంత ఏ ఎంత వదులుతాము, ఎయిర్ పొల్యూషన్ కానీ నాయిస్ పొల్యూషన్ కానీ అన్నీ అన్నిటికీ తను తట్టుకొని మనకు ఎంత ఇస్తుంది అమ్మవారు. ప్రకృతి తల్లి కూడా మనం ఎన్ని చ- చెట్లు నరికినా ఎంత ఏం చేసినా కానీ మళ్ళీ మనకు తిరిగి ఏమిస్తుంది, మనకు పండ్లనే ఇస్తుంది కదా, ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఇస్తుంది మనకు. అట్లా ప్రతి ఒక్కటి అట్లా అనుకుంటూ ఉంటే ప్రతిదీ కృతజ్ఞత భావం. మన మన వస్తువులు మన ఇంటికి ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను నా ఇన్సిడెంట్. మొన్న బాగా వర్షం పడింది కదా, ఆ రోజు నేను బట్టలు బాగా బాల్కనీలో ఆరేసాను అనమాట. సో వర్షం బాగా పడితే నేను ఇక్కడే ఉన్నాను మమ్మీ వాళ్ళ ఇంట్లో. అయ్యో బట్టలు వర్షం పడితే ఆ రోజు మెడిటేషన్ చేయించింది కదా, అందరికీ thank you చెప్పుకున్నాం కదా, నేనైతే ప్రతిరోజు చెప్పుకుంటా. సో ఇంటికి వెళ్తే ఒక్క బట్టలు కూడా అసలు తడిచి లేవు. ఇంకా మేము వెళ్ళేటప్పుడు కూడా వర్షం బా- ఆగిపోయింది, ఇంకా చినుకులు చినుకులే పడుతుంది, మేము అసలు తడవలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు స్టార్ట్ అయింది మళ్ళీ వర్షం. అట్లా ఎన్నోసార్లు నాతో జరిగింది. ఎందుకు? ఎందుకంటే మనం కృతజ్ఞతా భావంతో ఉన్నాం కదా వాళ్ళకు, ఆ ప్రేమ అన్నమాట. అట్లా మన అట్లా మనకి ఏది కావాలో అది అట్లా చూసుకొని మనకు అట్లా ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి మన లైఫ్లో. ఇదే కాదు ప్రతి క్షణం జరుగుతూనే ఉంటాయి. కాకపోతే మనం అవేర్గా ఉండం, గమనించం అంతే. సో ఇవాళ నుంచి డైలీ అదే చేసుకుందాం. అంటే నేను బెంగళూరు నుండి వచ్చిన తర్వాత వన్ అవర్ మెడిటేషన్, ఓకేనా? ఇప్పుడు ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా, లేదా సెషన్ స్టాప్ చేద్దామా? అక్కలు, వదినా, ధనా, ఏమైనా డౌట్స్ ఉన్నాయా? స్టాప్ చేయాలా session? Bye bye bye. Thank you, thank you, love you all, love you all.
తినే వాడు తినిపిస్తాను తిను. ఏ కార్తికేయ కార్తికేయ
ఇంకా ఫస్ట్ లవ్ you చెప్పండి అందరూ. Yes yes, thank you, thank you. అందరికీ లవ్ you, అందరికీ love you.
వీడు కూడా మాట్లాడి
I love you,
Yes yes, thank you.
చేస్తాను.
I love you, I love you, I love you.
చాలా.